యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేది పెట్టుకున్నారు. కాకపోతే దీన్ని ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో వాళ్ళ మంత్రులు వాడుతున్న భాషను కానీ, వాళ్ళ పేటీఎం కుక్కలు వాడుతున్న భాషను కానీ, ఆఖరికి ప్రభుత్వ సలహాదారులుగా ప్రజల సొమ్మునే జీతాలుగా తీసుకొని తిరిగి ప్రజల్ని తిట్టే సలహాదారులు కానీ, వీళ్ళందరినీ చూస్తూ ఉంటే వీళ్ళ పార్టీ నేమ్ను కూడా చేంజ్ చేసుకుంటే బాగుందేమో అనిపిస్తుంది. వైఎస్ఆర్ బూతుల పార్టీ అని పెట్టుకుంటే కరెక్ట్గా సింక్రనైజ్ అవుతుంది. ఎందుకంటే ఏ నాయకుడిని చూసినా బూతులు తప్ప మామూలుగా మాట్లాడే పరిస్థితి కనిపించట్లే వైఎస్ఆర్సీపీ పార్టీలో. కాబట్టి మేము చెప్తున్నాం, ఎస్ బూతుల పార్టీ కింద కన్వర్ట్ చేసుకోండి. కనీసం బూతులు మాట్లాడే వాళ్ళనే మీ పక్షాన్ని నిలబడి మీకు సపోర్ట్ చేస్తారేమో, ఉన్నారు కదా మీ పేటీఎం కుక్కలు. నిన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి అభివృద్ధి గురించి, అదేవిధంగా హైదరాబాద్ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నప్పుడు హైదరాబాద్ అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తాడు, నీ కొడుకో నీ కూతురో నీ అక్క కొడుకో నీ అక్క కూతురో నీ చెల్లెలు కొడుకో ఎవడో ఒకటి ఛాలెంజ్ చేసి చెప్తున్నా, అదే హైదరాబాద్లో ఉద్యోగం చేసి ఉండకపోతే అప్పుడు మాట్లాడవయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడున్న మంత్రుల పదవులు చేస్తున్న వాళ్ళు కానీ, ఎమ్మెల్యేలు చేస్తున్న వాళ్ళు కానీ, పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వాళ్ళ ఇళ్లలో వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవడో ఒకడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాటిన విత్తనంగా ఉన్న సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఈరోజు ఉద్యోగాలు చేయట్లేదా నేను అడుగుతున్నా. దానికి సమాధానం చెప్పడం మానేసి హైదరాబాద్ అంతా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారని చెప్పుకోవడం ఏంటి, నువ్వు చెప్పడం ఏంటి, నాకు అర్థం కాల. చేశాం, చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు, అక్కడ ఉన్న మంత్రే చెప్తున్నాడు, కేటీఆర్ గారే చెప్పారు, ఎస్ హైదరాబాద్ డెవలప్ అయిందంటే because of Chandrababu Naidu అని. నువ్వు నీ పిల్లకాకులు చెప్పేదాని గురించి మేము మాట్లాడట్లే. అటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి గురించి మాట్లాడుతున్నప్పుడు అమరావతిలో రింగ్ రోడ్డు గురించి మీరు మాట్లాడుతూ అక్క గురించి మాట్లాడతారా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన ప్రభుత్వ సలహాదారుడు. నేను అనుకున్నాను అతను ఏవో రిటైర్డ్ ఐఏఎస్ఓ రిటైర్డ్ ఐపీఎస్ఓ అందుకు సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి పెట్టాడేమో అనుకుంటే మొన్ననే తెలిసింది సాక్షి పేపర్లో ఒక ఉద్యోగి, బ్రోకరైజ్ చేసే ఒక ఉద్యోగి, అలాంటి వాడిని తీసుకొచ్చి నాలుగున్నర లక్షల జీతం ఇచ్చి ప్రభుత్వ సలహాదారులుగా పెడితే నీ అమ్మ నీ అక్క కాకుండా మంచి పదాలు ప్రవచనాలు వస్తాయని మేమెలా అనుకోవాలి? అది మా బుద్ధి తక్కువ. ఆఖరికి చంద్రబాబు నాయుడు అంటే మీరు చేస్తున్న అభి అవినీతి కార్యక్రమాల గురించి కానీ చేతకంతనం గురించి కానీ ఎవడైనా మాట్లాడితే అది ఎవరైనా అనవసరం, బయటికి రావటం రావటం చంద్రబాబు నాయుడు గారి మీద కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ ఇష్టానుసారంగా నోరు పడేసుకోవడం ఎవడికి వచ్చిందయ్యా మీకు ఆ ధైర్యం? నాకు అర్థం కాలే. ఇంట్లో ఆడాల గురించి మాట్లాడతారా? మొన్నటి వరకు నీ అమ్మని మాట్లాడారు, ఈరోజు నీ అక్కని మాట్లాడతారు, రేపు నాలుగున్నర లక్షల జీతం పడిన వెంటనే నీ చెల్లి అని మాట్లాడతారు, నీ నీ తల్లి అని మాట్లాడతారు. అంటే ఈ నాలుగున్నర లక్షల జీతాన్ని ప్రజల సొమ్ముని మీరు జీతంగా మీకు ఇచ్చి అమ్మల్ని అక్కల్ని చెల్లెల్ని ఆడబిడ్డల్ని మీ నోటి నుంచి అమ్మనాబూతులు తిట్టించుకోవడానికి ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ ఈరోజు మీకు జీతాలు ఇస్తుందంటే మేము చప్పట్లు కొట్టాలా, లేకపోతే నాలుకలు కొయ్యాలా ఒక్కొక్కడికేను?
అంటే ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లే. అది మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, అప్పులు చేసి అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని. నువ్వు అప్పులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తావో సంక్షేమ కార్యక్రమాలు చేస్తావో నీకు తెలుసు, మాకు తెలుసు. అభివృద్ధి ఎక్కడ జరిగింది? మేము అడుగుతున్నది మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ కో, మేము అడుగుతున్నది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి అండి బాబు. మీ తాలూకు ఎమ్మెల్యేల ఆర్థిక అభివృద్ధి గురించి మేము మాట్లాడట్లే. సంక్షేమం చేయాలంటే, అప్పులు చేయాలంటే మీ అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో రాష్ట్రం ఏడ్చిందంటే నిజంగా మీరు సిగ్గుపడాలా? ఓట్లు వేసి గెలిపించినందుకు ప్రజలు సిగ్గుపడాలా? ఇలాంటి నాయకత్వాలు మేం ప్రతిపక్షంగా ఉన్నది మేము సిగ్గుపడాలా? మాకు అర్థం కావట్లే. ఎందుకంటే
అందరికీ నమస్కారం. మా వైసీపీ పిల్లలు నాకు మెసేజ్ల మీద మెసేజ్లు, ఒక లింక్ ఫార్వర్డ్ చేసి దీనికి రిప్లై చేయండి అక్క అని చెప్పేసి అంటే, ఖచ్చితంగా ఆ వీడియో చూసి చాలా ముచ్చటేసి ఖచ్చితంగా ఈ వీడియో మనం చేయాలి అని చెప్పి డిసైడ్ అయిపోయి వచ్చానమాట. ఈ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఒక వంకాయ ఎంత అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఒకటి తెగ పేలిపోతుంది సేంటపాకాయ లాగా. ఏమే వంకాయ, నీకు వంకాయ కొత్త ఏంటి అంటే మీ ఇంటి పేరే వంకాయ. ఆ ఏందే చీర బాగుంది, ఎవడు కొన్నాడు? లోకేష్ బాబు కొన్నాడా లేకపోతే చంద్రాల తాత కొన్నాడేమి? ఆ అరబలిసిన అరపందిలో ఉన్నావు కదే పంది, ఏం మాట్లాడుతున్నావు? ఇష్టానికి మాట్లాడుతున్నావు, ఫ్యామిలీల దాకా వెళ్ళిపోతున్నావు. గాజులు గాజులు వేసుకుంటా వేసుకుంటే తిడతానన్నా, గాజులు లేకోకుండా బ్రాస్లెట్లు పెట్టుకున్నావు, బంగారాలు, కాంచీపురం పట్లు, ఎల్లో చీరలు, ఎవరికి ఇష్టం ఎల్లో? కొత్తగా నువ్వు దిగావు, నీకు ముందు ఎన్ని, నీకు నీ తర్వాత ఎన్నో నీకు తెలీదు. కొత్త వంకాయని చూసుకుని తెగ మురిసిపోతున్నట్టున్నావు. అయితే ఇది ఎంత నోరు పారేసుకుంటుందంటే, అయ్యో సారీ, వంకాయ అనిత గారు, వంగలేని అనిత గారు, లేకపోతే వంగితే వచ్చిన అనిత గారు, మొత్తం మీద అనిత అనితావో సరితావో ఏదో దున్నితే వచ్చింది ఒక అనిత. అయితే ఫస్ట్ ఏమంటుందంటే పేటిఎం కుక్కలంట. ఎవరే పేటిఎం కుక్కలు? డైరెక్ట్ గాను నీకు దమ్ముంటే డైరెక్ట్ గాను, ఆ నీకు వైఎస్ఆర్సిపి వైపు చూడాలి అంటే, కన్నెత్తి చూడాలి అంటే ఆ కన్ను నన్ను దాటుకునే వెళ్ళాలని నీకు తెలుసు, నేను వస్తానని నీకు తెలుసు. పేటిఎం కుక్క అని ఎవరిని తిడుతున్నావే నువ్వు? ఎవరిని తిడుతున్నావు? ఏందే నీ స్థాయి? ఎక్కడదే నీ స్థాయి? ఆ ఎమ్మెల్యే అయితే ఎక్స్ఎమ్మెల్యేవా? ఇప్పుడు ఉన్నావా? ఎక్కడ నేను చూడలే, ఈ మధ్య కాలంలో తీసుకొస్తున్నారు నిన్ను.
నోరు అదుపులో పెట్టు. ఏంటి కత్తిరించేది నువ్వు? నువ్వు నోరు నోటికి మాటలు కత్తిరించకపోతే చాలా చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి చెప్తున్నా నీకు. ఏందే వాయిసా? నీ వాయిస్ చూసే భయపడాలి. నీ పిల్లి వాయిస్ నువ్వును. ఆ ఇలా అలా ఊపేస్తే, చేతులు ఊపేస్తే భయపడిపోతారా? కొంచెం ఒళ్ళు తగ్గించు, బలిసావు బాగా. పేటీఎం కుక్కలు, ఎవరిని పేటీఎం కుక్కలు అంటున్నావు? మీ పేటీఎం కుక్కలే పవన్ కళ్యాణ్ను, ఆ పట్టాభిను, ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి కదా, అవన్నీ పేటీఎం కుక్కలు మీకు. మీరు ఫండ్లు పంపిస్తేనే మీ న్యూస్లు రాస్తారు, మీ న్యూస్లు వేస్తారు, డిస్కషన్స్ పెడతారు, ప్రైమ్ టైమ్ లో కూర్చోబెట్టి ఆ కొండ బద్దలు, ఈ ఈ డాష్ బద్దలు, ఆ బద్దలు, ఈ బద్దలు, ఆవకాయ బద్దలన్నీ కూర్చుని అక్కడ కూర్చుని చేస్తారు డిస్కషన్స్, తొక్కలో డిస్కషన్స్. అందుకే కదా బ్యాన్ చేశారు. అలాగే టీడీపీని కూడా బ్యాన్ చేస్తారు మొత్తం. అసలు ఇప్పుడు ఉన్న ఒకటి రెండు కూడా పోగొట్టుకోవడానికి నీలాంటి దాన్ని దింపుతున్నారు. నువ్వు వచ్చి మాట్లాడినంత మాత్రాన మా కొడాలి నాని అన్న పరువు ఏం పోలే, సజ్జల రామకృష్ణారెడ్డి గారి పరువు అంతకన్నా పోలే, నీ నోరు బయటపడింది అంతే. పవన్ కళ్యాణ్ అనుకుంటున్నావా పేటీఎంకి పని చేయడానికి? పెయిడ్ ఆర్టిస్ట్లే. మీరు చేసే యాత్రల దగ్గర నుంచి, నువ్వు వచ్చి కూర్చున్నావే ఆ సీట్లో, ఆ కూర్చోవడం దగ్గర నుంచి మీరందరూ పేటీఎం కుక్కలు, మీరందరూ పెయిడ్ ఆర్టిస్టులు. ఆ నీకు లిప్స్టిక్ లేకపోతే నువ్వు సభలకు రావు, నువ్వు మళ్ళీ మాకు చెప్తున్నావు పట్టు చీరలు, కంచి పట్టు చీరలు. ఎవడు కొనిచ్చాడు? ఎవడు కొనిచ్చాడే? కొనిచ్చే ఉంటాడులే నీ మొగుడు. మాకెందుకు నీకు చీరలు ఎవడు కొంటే మాకెందుకు, రైకులు ఎవరు కొంటే నాకెందుకు? ఆ కత్తెరలు పట్టుకుని తిరిగి జేబులు కత్తిరించే దానిలాగా కత్తెరలు పట్టుకుని తిరుగుతున్నావు నువ్వు, నీ ముఖం సుంచు ముఖం ఒకటేసుకుని. బిర్యానీ పొట్లాలకి నువ్వు సారాయిలకి తిరిగే నీలాంటి వాళ్ళం అనుకుంటున్నావా మమ్మల్ని? పేటీఎం కుక్కలని తిడుతున్నావు.